అజ్ఞానమయమైనటువంటి సృష్టి ముందుగా వచ్చింది. బ్రహ్మగారు పూర్తిగా మనఃపూర్వకంగా సంకల్పం చేసుకోకుండానే, బుద్ధిపూర్వకంగా ఇలా చెయ్యాలి అని పూర్తి ప్రణాళిక అనుకోకుండానే ఆయన సంకల్పం మాత్రం చేతనే ఒక సృష్టి వచ్చింది. అదే తమోమయమైన సృష్టి. అది ఎలాంటిది? తమహ అజ్ఞానమయమైనది, మోహము అదే అజ్ఞానము దుఃఖమయమైనది, మహామోహ విపరీతమైనటువంటి అజ్ఞానం కలిగినటువంటిది, తామిశ్ర అంధసంజ్ఞక అంటే తమస్సు, తమస్సన్నా కూడా చీకటి అజ్ఞానమే, అంధకార బంధురమైన ఒక దారుణమైనటువంటి సృష్టి బయలుదేరింది. దానినే ఏమంటారంటే అవిద్య అని పిలుస్తారు. అవిద్య అంటే అజ్ఞానమే. ఇలా ఐదు రకాలుగా పిలిచారు ఆ సృష్టిని. పంచధా అవస్థిత సర్గ ధ్యాయతో ప్రతిబోధవాన్ బహిరంతః అప్రకాశశ్చ సంవృతాత్మా నగాత్మక. ఎటువంటిదా సృష్టి అంటే నగాత్మక. వరాహస్వామి ఏర్పాటు చేసినటువంటి పర్వతములు ఏ విధంగా అయితే ఉంచబడ్డాయో అలాంటి పర్వతములతో నిండిన సృష్టి. బయట కానీ లోపల కానీ ఏమాత్రము జ్ఞానం లేనటువంటి అజ్ఞానమయమైన నగాత్మకమైనటువంటి ఒక సృష్టి బయలుదేరింది. పర్వతాది స్వరూపాలు కానీ వృక్షములు, లతలు ఇవన్నీ కూడా తృణములు అంటే గడ్డి మొదలైనటువంటివి, వీటన్నిటికి సంబంధించినటువంటి సృష్టి ఏదైతే ఉందో దాన్ని తమోరూపమైనటువంటి సృష్టి అని చెబుతున్నారు. ముఖ్యా నగా యతశ్చోక్తా ముఖ్య సర్గ తతస్త్వయం తంతు దృష్ట్వా అసాధకం సర్గం అమన్యత అపరం పునః. అది ఎంత జ్ఞానము లేని రూపం కలిగినదైనా బాహ్యంలోనూ లోపల ప్రకాశం లేనిదైనప్పటికీ కూడా పర్వతాలు చాలా ప్రధానమైనవి కాబట్టి ఆ సృష్టిని ముఖ్య సృష్టి అని పిలిచారు, ముఖ్య సర్గము అని పిలిచారు. పర్వతములతో నిండినటువంటి సృష్టి. అది చూచిన తర్వాత బ్రహ్మగారు అనుకున్నాడు, దీనివల్ల మన ఆలోచనకు సంపూర్ణమైనటువంటి ప్రయోజనం కలుగదు, కాబట్టి మరొక సృష్టి చెయ్యాలనుకున్నాడు. దాంతో తిర్యకు సృష్టి ప్రారంభమైనది. ఇది కూడా అజ్ఞానమయమైనదే. తస్యాభిధ్యాయత సర్గ తిర్యక్ శ్రోతాభ్యవర్తత యస్మాత్ తిర్యక్ ప్రవృత్త సహ తిర్యక్ శ్రోతాస్తతస్తతః. ధ్యానం చేస్తూ ఉన్నటువంటి బ్రహ్మగారి సంకల్పం వల్ల తిర్యక్కు సృష్టి ప్రారంభ.